నమస్తే ఫ్రెండ్స్, నా పేరు నానాజీ. ఇప్పుడు మీరు చూస్తున్నది NTIMES. ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఎంప్లాయ్ అయినా, బిజినెస్ మ్యాన్ అయినా, సామాన్యుడైనా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కట్టుకోవాలనే ఒక కల ఉంటుంది. దానికి మంచి అవకాశం త్రివిష్ట వెంచర్స్ కల్పిస్తుంది. ఇది పెద్దాపురం రోడ్డు, జస్ట్ రోడ్డు పక్కనే ఒక 10 ఎకరాల్లో సైట్ ఏర్పాటు చేసి అది వివిధ ప్లాట్లు వేశారు. ఎలాంటి ప్లాట్లు వేశారు, ఏ ప్లాట్లు వేశారు అనేది మనం సిద్ధు గారు ఉన్నారు, మార్కెటింగ్ మేనేజరు, అలా డైరెక్టర్ కూడా. ఆయన అడిగి ఆయన మాటలను మనం తెలుసుకుందాం. కమండి అండి.
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఒకసారి ఈ ఏదైతే హనుమాన్ అవన్నీ ఉన్నదో ఒకసారి చూపిస్తాం.
ఓకే సార్, రండి సార్. మనకి వచ్చి 10 ఎకరాలు వేసాం సార్.
ఓకే.
10 ఎకరాలు లేఅవుట్ మనకు రోడ్డుకి ఆనుకునే ఉంది సార్. పెద్దాపురానికి సామర్లకోటకి మధ్యలో రోడ్డుకి ఆనుకునే ఉంది సార్. మన వెంచర్ వచ్చి హనుమాన్ సార్.
ఓకే.
మన కంపెనీ పేరు వచ్చి త్రివిష్ట ప్రైవేట్ లిమిటెడ్ సార్. మన అతి దగ్గరలో ఉంది సార్, సామాన్యులకి అందుబాటులో ఉన్న రేట్లు సార్. ఇది మెయిన్ రోడ్ వచ్చి 40 feet road sir, 30 feet inter రోడ్లు సార్. మనకు వచ్చి అన్ని సిమెంట్ రోడ్లే వస్తాయి సార్.
టోటల్ ఎన్ని ఫ్లాట్లు వేస్తున్నారండి దీంట్లో?
155 ఫ్లాట్లు వస్తున్నాయి సార్ మనకి. 155 ఫ్లాట్లలో కూడా 155 గజాల నుంచి స్టార్టింగ్ సార్.
ఓకే.
155 గజాలు లాస్ట్కి వచ్చి 377 గజాలు సార్ లాస్ట్కి వచ్చి.
ఇక్కడ ఒక గజం ఎంత రేటు పడుతుందండి ఇంచుమించుగా?
దగ్గర దగ్గర మనం 18,000 పెట్టాం సార్ రేటు.
ఓకే.
అది కూడా మనం December 31 దాకా పెట్టాం సార్. ఏంటంటే మన ఆఫర్లో పెట్టాం సార్.
ఓకే.
అక్కడి నుంచి మనం 2000 రూపీస్ పెంచుతున్నాం సార్ మనకి వెంచర్లో. అంటే అద్భుతంగా ఉంటుంది సార్ వెంచర్ వచ్చి. మీకు అంతా కూడా పార్క్ వస్తుంది సార్, చుట్టూ పార్క్ వస్తుంది అండి.
ఒకసారి అక్కడ చూద్దామండి.
Okay sir, okay sir.
Of చేసి చెప్పండి సార్. చెప్పండి చెప్పండి.
ఇది వెంచర్ సార్. ఇదంతా 10 ఎకరాలు సార్ లేఅవుట్ మొత్తం.
ఓకే.
ఈ 10 ఎకరాలు సార్, 10 ఎకరాలు అండి.
మీరు అక్కడ నుంచి చెప్పండి.
ఇది ఆఫీస్ పర్పస్గా ఉన్నా sir, office purpose sir ఇది.
Okay ఓకే
ఇక్కడి నుంచి వచ్చి ఇది 40 ఫీట్ రోడ్ వస్తుంది సార్.
ఓకే
ఇటు వెళ్ళి కొద్దిగా మనకి internal 30 feet road sir.
Okay.
అంతా సిమెంట్ రోడ్సే వస్తాయి సార్. అండర్ డ్రైనేజు, నల్లా కనెక్షను,
ఇప్పుడు వెహికల్స్ పార్కింగ్ ఎక్కడండి?
పార్కింగ్ ఇటు సైడ్ చేసుకుంటాం సార్ మనం.
ఎక్కడండి? బ్యాక్ సైడా?
ఈ Back side sir, back side వస్తుంది సార్.
Back side. Okay.
ఇక్కడ చూస్తే
ఇదిగోండి సార్ వెంచర్ ఒకసారి మీరు చూడండి సార్. సేమ్ ఇది 40 ఫీట్ రోడ్ వస్తుంది సార్. ఇది Peddapuram to Kakinada Road sir ఇది.
ఓకే అండి, road.
అంటే ఇది సామర్లకోట కూడా వస్తుంది సార్.
ఓకే అండి.
సామర్లకోట లెక్క
అంటే పెద్దాపురం - సామర్లకోట రోడ్డు.
పెద్దాపురం - సామర్లకోట రోడ్డు సార్ ఇది.
ఇక్కడ already Indian petrol bunk opposite.
Indian petrol bunk ఉంది సార్. మనకి ఇక్కడ నుంచి 40 ఫీట్ రోడ్ వస్తుంది సార్.
ఓకే.
కరెక్ట్గా మనకి 80 మీటర్స్ సార్ రోడ్డుకి ఆనుకుని 80 మీటర్స్ వెంచర్ ఇది.
ఓకే.
ఫేసింగ్ వచ్చి east face West face వస్తుంది సార్ మనకి.
West face. Okay.
అన్నీ కూడా 30 ఫీట్ రోడ్లే సార్. మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు వస్తుంది. ఇదంతా పార్క్ వస్తుంది సార్.
ఓకే.
మొత్తం పార్కేనండి. కడ నుంచి కడ దాకా మనకి ఎంత దూరం.
ఇది మళ్ళీ హైవే అటు అలాగా Prathipadu highway.
ఇది ప్రపోజల్ ఉంది sir, Prathipadu highway sir. ఇది ప్రపోజల్ ఉంది సార్.
ఓకే.
ఇది మేము ఒక ఎకరం వదిలిపెట్టేసామండి.
ఓకే అండి.
ఎకరం ఉంది అంటే ఫ్యూచర్లో మేము మళ్ళీ దీన్ని వేరే రేటుకి అమ్ముకుందామని చెప్పి వదిలేసాం సార్ మేము.
ఓకే అండి. ఓకే.
ఇదిగోండి సార్, ఇట్లా ఉంటుంది గజాలు. 150 గజ 175 నుంచి స్టార్టింగ్ సార్.
ఓకే.
169 గజాలు ఉంది. కొలతలో గజాలు సార్. ఇది లాస్ట్కి వచ్చేటప్పటికి 377 గజాలతో క్లోజ్ అవుతుంది సార్ మనకి.
చాలా బాగుందండి. అంటే అసలు ఈ వెంచర్ ఎందుకు తీసుకోవాలండి? ఆల్రెడీ చాలా మంది వెంచర్లు వేస్తున్నారు. అలాగే ఒక కాకినాడ కానీ లేదంటే ఈ చుట్టుపక్కల కూడా చాలా మంది వెంచర్లు వేస్తున్నారు. అసలు ఏంటి?
అంటే మనకి రోడ్డుకి అందుబాటులో ఉంది సార్.
ఓకే.
రోడ్డు అందుబాటులో ఒకటి ఉంది. సామాన్యులకి ఇల్లు కట్టుకోవాలని ఒక కల ఉంటుంది సార్.
ఓకే అండి.
రోడ్డుకి దగ్గరలో ఇల్లు కట్టుకోవాలి, మనం ఉండాలి అనే ఉద్దేశంతో సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా మేము వెంచర్ వేసాం సార్ దీన్ని. దాని పర్పస్ వెంచర్ వేసాం. సామాన్యులకు అందుబాటులో అన్ని విధాలుగా స్పెషాలిటీస్ ఉంటాయండి.
ఓకే.
రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, కరెంట్ సదుపాయం కానీ, నల్ల వర్షం కానీ కూడా అప్రూవ్డ్ సార్ ఇది.
ఓకే.
ఓన్లీ మనం ఇల్లు కట్టుకోవాలంటే ఏంటంటే అన్ని పర్మిషన్లు తెచ్చుకోవాలి.
ఓకే అండి.
ఒక సామాన్య ఇల్లు కట్టి దీంట్లో ఎలాగుంటుంది అంటే సార్, మనం అన్ని పర్మిషన్లతోటే ఉంటాం సార్. మనం ఓన్లీ కస్టమర్ అన్నది కరెంట్కి మీటర్కి అప్లై చేసుకుంటే చాలు sir.
Okay.
Only current meter apply చేసుకుంటే మనకి సరిపోద్ది సార్. డైరెక్ట్ మనం కన్స్ట్రక్షన్ చేసేసుకోవచ్చు సార్.
ఓకే.
కన్స్ట్రక్షన్ కూడా అప్రూవ్డ్ మొత్తం అన్నీ ఉన్నాయి సార్. కూడా అప్రూవ్డ్ అంటే అందరికీ తెలిసిందే సార్. సామాన్యులు కట్టుకునే విధంగా మనకి హైవేకి నియరెస్ట్గా ఉన్నది సార్. పెద్దాపురానికి సామర్లకోటకి హైవే నియరెస్ట్లో ఉంది సార్. మనకు అతి దగ్గరలో సార్ రైల్వే స్టేషన్ ఉంది sir, Samarlakota railway station. Next bus stand కూడా అతి దగ్గరలో ఉన్న వెంచర్ సార్ ఇది. మనకి హైవే పక్కన సార్.
హైవే కూడా.
మనం చూసుకోవాల్సి అయితే 2.7 కిలోమీటర్సే సార్.
ఓకే.
ఇంత నియరెస్ట్ దగ్గరలో ఉన్న వెంచర్ ఏది లేదు సార్. ఇటు రాజమండ్రికి దగ్గరే, ఇటు అన్నవరం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరే, అన్ని విధాలుగా మనకు సమకూర్చి వెళ్తుంది సార్. ఎటు వెళ్ళినా 15-20 మినిట్స్లో మనం వెళ్ళిపోవచ్చు సార్.
ఈ త్రివిష్ట వెంచర్స్ ఇక్కడే ఉందండి లేదంటే ఎక్కడన్నా ఉందండి?
లేదు సార్, మనకు హైదరాబాద్లో ఉంది సార్, మనకి కర్నూలులో ఉంది, మనకు అనంతపురం అని కూడా ఉంది సార్.
మెయిన్ హెడ్ ఆఫీస్ ఎక్కడండి?
మనకి హెడ్ ఆఫీస్ వచ్చి హైదరాబాద్ సార్ మనకి.
ఓకే.
హైదరాబాద్ కార్పొరేట్ ఆఫీస్ ఉంటుంది సార్ మనకి.
ఓకే.
మనకి హైదరాబాద్లోను. హైదరాబాద్లో
ఇక్కడ ఒక ఫ్లాట్ కొనాలంటే ఎవరిని కాంటాక్ట్ చేయాలండి?
ఫ్లాట్ కొనాలంటే నన్ను కాంటాక్ట్ చేస్తే సరిపోద్ది సార్.
సరే, సరైన సమాచారం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్.
Thank you
ఎవరైనా సరే కానీ ఒకవేళ కానీ తీసుకుంటే త్రివిష్టాలో తీసుకోండి. ఇక్కడ వెంచర్స్ అన్ని కూడా అన్ని సదుపాయాలతో సహా హైవేకి దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కి ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి. మీరు సమాచారం ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
thank you, thank you sir.
ఎవరైతే ఫ్లాట్ కొనాలనుకుంటున్నారో, ఎవరైతే సొంత ఇంటి కల నెరవేర్చాలనుకుంటున్నారో ఈ ఏరియాలో, పెద్దాపురం ఏరియాలో ఈ త్రివిష్ట వెంచర్స్కి వచ్చి మీ ఫ్లాట్ని బుక్ చేసుకుని మీ కలను నెరవేర్చుకోండి. ధన్యవాదాలు.